Hi friends, welcome to my channel. అలాగే మన Lavanya Ruchi vantalu subscribe చేసుకున్న వాళ్ళందరికీ కూడా thank you, thank you so much అండి. అలాగే మన Lavanya Ruchi vantalu vlogsని ఇక ముందు కూడా అలాగే సపోర్ట్ చేయండి. ఇవాళ మనమైతే రెసిపీ మజ్జిగ ఆవడండి. మజ్జిగ ఆవడ చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలి ఏంటన్నది కూడా ప్రాసెస్ చెప్తాను. అలాగే ఈ వీడియో అంతా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఓకేనండి, రండి చూద్దాం రెసిపీ. ఇలాగా ఇది మనం ఒక 4 గంటల ముందు మినపగుళ్ళు నానేసుకుని ఉంచుకోవాలండి. ఇప్పుడు వాటర్ లేకుండా ఇదిగోండి వాటర్ అంతా కూడా తీసేసుకుని ఓన్లీ ఇలా వేసేసి మిక్సీ పట్టేసుకోవాలండి, అంతే. ఇదిగోండి ఇలా మెత్తగా మిక్సీ కచ్చపచ్చగా పట్టేసుకోవాలండి. గారెలు కదా, మరీ మెత్తగా అయితే ఉండకూడదు. మీకు మిక్సీ పడితే గట్టిగా వచ్చేస్తాయేమో గారెలు అని అనుకుంటారేమో, అస్సలు అలాగైతే రాదండి. ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. ఇదిగోండి ఇప్పుడు మనం మజ్జిగ ఆవిడకి మజ్జిగ రెడీ చేసుకుందామండి. మిక్సీ జార్లో ఒక 8 పచ్చిమిరకాయలు, అలాగే 2 ఉల్లిపాయలు వేసేసుకోవాలండి. చాలా చాలా వరకు ఏం చేస్తారంటే ఉల్లిపాయ ముక్కలు కానీ చీలికలు కానీ వేసి తాలింపులో వేసి వేస్తారు. అలా కన్నా మనకి మజ్జిగ ఆవడలో ఇలా మిక్సీ పట్టింది కారానికి సరిపడా పచ్చిమిర్చి ఉల్లిపాయ ఇలా పేస్ట్ పట్టుకుంటే చాలా మంచి ఫ్లేవర్, మంచిగా టేస్ట్ వస్తుందండి. చాలా బాగుంటుంది. మెయిన్ అండి ఇలా మిక్సీ పట్టుకుంటేనే టేస్టు. ఇదిగోండి ఈ విధంగా ఇలా మిక్సీ పట్టేసుకోవాలండి. చాలా ఘాటు వచ్చిందని దగ్గు కూడా వచ్చేస్తుంది. ఇదిగోండి మజ్జిగ అయితే ఒక గిన్నెలోకి వేసేసుకొని మనకి రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని, సరిపోకపోతే మళ్ళీ తర్వాత కూడా వేసుకోవచ్చండి. అలాగే మనకి ఇంత చిక్కగా అవసరం ఉండదండి, మజ్జిగ ఆవడ కదా పీల్చేస్తుంది, మనకి పలచగానే ఉండాలి. అలాగే మనం వాటర్ కూడా ఒక గ్లాస్ వాటర్ వేసేసుకుని బాగా మిక్స్ చేసేసుకున్నాక తర్వాత ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదండి ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్టు, ఆ పేస్ట్లో మొత్తం వేయకుండా అందుట్లో సగం ఆ పేస్టు వేయాలండి. వేసేసి ఇది కూడా బాగా కలపాలి. ఉన్న సగం అలా పక్కన పెట్టుకోవాలండి. ఇది ఇలా కలిపేసి రెడీగా పెట్టేసుకుని ఉప్పు చూసుకుని సరిపోకపోతే మళ్ళీ వేసుకొని ఇదిగోండి ఇలా కలిపేసుకుని రెడీ పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపుకండి బాణీ పెట్టుకుని ఒక స్పూనున్నర ఆయిల్ వేసుకుని, ఎంత ఆయిల్ పట్టదండి దీనికి. అలాగే ఆవాలు జీలకర్ర వేయాలండి. అవి చిటపటలాడాలి. అవి చిటపటలాడిన తర్వాత ఎండుమిర్చి 2, ఎక్కువ వేయకూడదని మనం పచ్చిమిర్చి వేసుకున్నాము అలా. అలాగే కరివేపాకు వేసుకుని అలాగే సాల్ట్ దాంట్లో వేసాం కాబట్టి ఇంక ఇక్కడ అక్కర్లేదండి. ఇప్పుడు మనం పసుపు వేసుకోవాలండి. అలాగే కొత్తిమీర కూడా వేసేసుకొని, ఇందాక సగం మిక్సీ పట్టింది మజ్జిగలో వేస్తాం కదండి, కనవది ఇది ఈ తాలింపులో వేసుకొని ఒక్క 2 నిమిషాలు మగ్గనివ్వాలండి, అంతే. ఎక్కువ బాగా ఫ్రై కూడా ఏం చేసేయక్కర్లేదు, ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా వేగిన తర్వాత బాగా గ్యాస్ ఆఫ్ చేసేసి ఈ తాలింపు అంతా కూడా ఈ మజ్జిగ దాంట్లో వేసేయాలండి. సగమేమో పచ్చి, సగమేమో కొంచెం వేగినవి. ఉల్లిపాయ పచ్చిమిర్చి చాలా మంచి టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుందండి. ఇలా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా చేసేసుకుని రెడీగా పెట్టుకోవాలి. అలాగే మనం గారెలకి ఆయిల్ వేసుకుందామండి బాణీలో. ఈలోపు హీట్ ఎక్కుతుంది. మనం ఒక క్యారెట్ తీసుకున్నామండి. ఈ క్యారెట్ తురిమేసుకోవాలండి చక్కగా. తురిమేసుకుంటే ఈ క్యారెట్ తురుము కూడా దీంట్లోకేనండి వేసుకోవాలి. ఇదిగోండి ఆయిల్ అయితే హీట్ ఎక్కుతుంది. ఇదిగోండి ఇప్పుడు క్యారెట్ ఇందాక తురుముకున్నాం కదండి, అది ఒక స్పూను ఫుల్ స్పూను వేసేసుకుని దీంట్లో మజ్జిగ జార్లో రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు గారెల పిండిలో మనం ఒక స్పూను జీలకర్ర, అలాగే సరిపడినంత సాల్టు ఇప్పుడు వేసేసి ఇది కలపడంలోనే ఉంటుందండి ఇదంతా కూడా. ఎక్కువగా మనం బజ్జీ పిండి ఎలా కలుపుతామో అలా కలిపేసి ఒక 2 నిమిషాలు వదిలేస్తే బబుల్స్ వస్తాయండి లోపల. అప్పుడు మనకి గారి పొంగి బాగా వస్తుందండి. మిక్సీ అయితే కానీ మిక్సీ గ్రైండర్లో రుబ్బినట్టే మిక్సీ కూడా బాగా గారెలు వస్తాయండి. నేనైతే ఇదిగోండి అరిటాకులు ఉంటాయి కదండి మా ఇంటి దగ్గర, నేను అరిటాకు తీసుకొని గారెల్లాగా 5 నిమిషాలు అయిపోయిందండి. ఇదిగోండి ఇంత ఈ సైజులో తీసుకొని మినప్పిండి గారెల పిండి ఇలాగ అరిటాకు శుభ్రంగా కడిగేసుకున్నాక దాని మీద ఇలా వేసుకుని గారెల్లా వేసేసుకోవడం అండి. కానీ వేసేటప్పుడు జాగ్రత్తగా వేయండి, ఆయిల్ కదా కొంచెం చిటపట్లాడి చేతి మీదకి వస్తుంది. అంతేనండి, ఇలా గారెల్లా వేసేసుకోవడమే. ఆయిల్లో వేసేసి జారిపోతుందండి, జాగ్రత్తగా వేసుకోవాలి. అలాగే అన్నీ కూడా అలాగే వేసేసుకోవాలండి. ఇది మీకు ఎలా కష్టంగా అనిపిస్తే టీ వడకట్టుకునేది ఉంటుంది కదండి, అది తిరిగేసి అది చెమ్మ చేసేసండి ఒకసారి. దాని మీద ఈ ముద్దని, ఈ మినప్పిండి ముద్దని వేసేసి గారెలా వేసేసి ఇలా వదిలేయడమేనండి, అంతే. పెద్ద మనకి చేతికి ఏమీ అవ్వదు. అది కూడా ఈజీ ప్రాసెస్లో ఉంటుంది. అలా కూడా ఒకసారి చూపించానండి షార్ట్ వీడియోలో, అందుకే ఇప్పుడు చూపించలేదు నేను. ఇదిగోండి కనవ అన్నీ కూడా ఇలా వేసేసుకోవాలండి గారెల్లాగా వేసేసుకొని జాయిగా సమానమైన మంట మీద పెట్టుకోవాలి. హైలో పెట్టుకోకూడదు, స్లోలోనే పెట్టుకోకూడదండి గారెలకి. హైలో పెట్టేస్తే పైన మాడిపోద్ది, లోపల ఉడకకుండా ఉంటుందండి. మనకు సమానమైన మంట అయితే బాగా ఉడుకుతుందండి. ఇదిగోండి ఇలా వేగిపోయిన తర్వాత ఇదిగోండి, వాటర్లో వేసేసుకొని మళ్ళీ వెంటనే ఆ నీళ్ళు ఇలా కొంచెం నొక్కినట్టు చేసేసి ఈ మజ్జిగ చారులో ఈ గారెలు వేసేయడమేనండి. అంతే, కనుమ ప్రాసెస్ అంతా కూడా సేమ్ ఇలాగేనండి. కనుమ గారెలన్నీ కూడా సేమ్ ఇదే పొజిషన్లో అన్నీ కూడా ఇలాగే చేసుకుని వేసుకోవాలండి. అలాగే మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. చూసిన వాళ్ళు లైక్ చేయండి, స్కిప్ చేయకుండా చూసినందుకు thank you అండి. డిష్ అయితే రెడీ అయిపోయిందండి మనకి మజ్జిగ ఆవడ. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మీరు ఒకసారి ట్రై చేయండి. ఒక 2 గంటలు ఉంటే మజ్జిగలో ఊరితే బాగా మనకి మంచి ఫ్లేవరు చాలా బాగుంటుందండి, మృదువుగా ఉంటుంది. టేస్ట్ టైం అండి.
ఇదిగోండి, మజ్జిగ ఆవడైతే రెడీ అయిపోయింది. ఇది టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి. ఇదిగోండి, ఇప్పుడే వేసినా బాగా జ్యూసీగా బాగా మెత్తగా ఉంది. టేస్ట్ చేసి చెప్తున్నాను, సూపర్ ఉందండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, thank you.
ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఇది ఇలా వేసేసిన తర్వాత 2 గంటలు మజ్జిగలో ఊరితే మజ్జిగ ఆవడ ఎక్సలెంట్గా సూపర్గా ఉంటుందండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, thank you.